బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నకిలీ మద్యం కేసులో విచారణ ముమ్మరంగా కొనసాగుతుంది. వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ ను సిట్ అధికారులు విచారిస్తున్నారు. విజయవాడలోని గురునానక్ కాలనీలోని ఈస్ట్ ఎక్సైజ్ స్టేషన్లో జోగి రమేష్, ఆయన సోదరుడు జోగి రాము ఉన్నారు. జోగి రమేష్ ను అదుపులోకి తీసుకున్న అనంతరం ఆయన ఇంటిలో సిట్ అధికారులు తనిఖీలు చేపట్టారు. నకిలీ లిక్కర్ వ్యవహారానికి సంబంధించి ఏమైనా పత్రాలు ఉన్నాయా అనేటువంటి కోణంలో సోదాలు చేస్తున్నారు అధికారులు. ఈ నేపథ్యంలోనే జోగి రమేష్ ఇంటికి A P F S L evidence response team వెళ్లి తనిఖీలు చేస్తుంది. నకిలీ మద్యం కేసులో విచారణ ముమ్మరంగా కొనసాగుతుంది. వైసీపీకి చెందినటువంటి మాజీ మంత్రి జోగి రమేష్ ను సిట్ అధికారులు విచారిస్తున్నారు. ఇక విజయవాడలోని గురునానక్ కాలనీలో కూడా ఈ విచారణ కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, జోగి రమేష్ విచారణకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ ని ఈరోజు ఉదయం సిట్ అధికారులు అదుపులోకి తీసుకొని ఏదైతే విజయవాడ గురునానక్ కాలనీలోని ఎక్సైజ్ కార్యాలయానికి తీసుకువచ్చారు. ఇక్కడ జోగి రమేష్ ని విచారిస్తూ ఉన్నారు. జోగి రమేష్ కి సంబంధించి పూర్తిగా కూడా జనార్దన్ రావుతో ఉన్నటువంటి లింకులు ఏంటి, జనార్దన్ రావు అదేవిధంగా జోగి రమేష్ కు ఉన్నటువంటి ఆ లావాదేవీలకు సంబంధించి కూడా ప్రధానంగా వాళ్ళు విచారిస్తూ ఉన్నారు. జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ లో ఆయన ఇచ్చినటువంటి ఆధారాలను బేస్ చేసుకుని కూడా ఈ రోజు ఇటు జోగి రమేష్ ని విచారిస్తూ ఉన్నారు. ఒక పక్క ఏదైతే ఆ జోగి రమేష్ ని అదుపులోకి తీసుకున్న తర్వాత వారి నివాసంలో కూడా సోదాలు నిర్వహించి వారికి సంబంధించినటువంటి ఫోన్లు, వాళ్ళ కుమారుల ల్యాప్టాప్స్ ను కూడా ఇటు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించి జోగి కుమారుడు రాజీవ్ కూడా ఉదయం నుంచి ఇక్కడే ఏదైతే గురునానక్ కాలనీలోని ఎక్సైజ్ కార్యాలయం వద్దే ఉండి తన తండ్రిని కూడా కలిసి వచ్చి బయట నిలబడి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరితో కూడా మాట్లాడుతున్నారు. జోగి రమేష్ ని చూసేందుకు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఇక్కడికి వచ్చారు. ఏడు గంటలకు పైగా ఇక్కడ విచారణ కొనసాగుతుంది. మరి కాసేపట్లో జోగి రమేష్ ని వైద్య పరీక్షల కోసం ఇటు గవర్నమెంట్ ఆసుపత్రికి కూడా తరలించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే అధికారులు సర్వం సిద్ధం చేశారు. మరి కాసేపట్లో ఆయన్ని వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ కేసు ఇప్పటి వరకు నిందితులు వాళ్ళని కోర్టులో ప్రవేశపెట్టినటువంటి సమయంలో జరిగినటువంటి వాటి అన్నింటి కూడా మనం పరిశీలిస్తే తప్పనిసరిగా జోగి రమేష్ కూడా రిమాండ్ పడేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో జోగి రమేష్ పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారంటూ అప్పట్లో ఆరోపణలు వచ్చినా సరే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసులకు సంబంధించి ఎక్కడ కూడా అడుగు ముందుకు పడినటువంటి పరిస్థితి లేదు. కానీ నకిలీ మద్యం కేసులో మాత్రం ఆ జోగి రమేష్ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో కారణం చేసే విధంగా మాట్లాడటం, జోగి రమేష్ వైపే అన్ని వేలు చూపించడంతో ఈ రోజు జోగి రమేష్ అరెస్ట్ అయ్యారు. ఆయన జైలుకి వెళ్ళేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సిరాజ్,
నరేంద్ర, విచారణలో భాగంగా ఏమైనా కీలకమైనటువంటి ఎవిడెన్స్ ను స్వాధీనం చేసుకోవడం జరిగిందా అధికారులు? దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
జోగి రమేష్ ని ఈ రోజు ఉదయం అదుపులో తీసుకున్న తర్వాత ఆయన ఇంట్లో సోదాలు నిర్వహించారు. వారి సెల్ ఫోన్స్, అదేవిధంగా వారి కుమారుల ల్యాప్టాప్స్, ఇంట్లో ఉన్నటువంటి సిస్టమ్స్ ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వాటిలో మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం, మంచి సమాచారం కూడా ఉండేటువంటి అవకాశం ఉందంటూ కూడా అందరూ కూడా ఇటు అధికారులు కూడా పెద్ద ఎత్తున ఆశిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ జోగి రమేష్ ఇక్కడ నకిలీ మద్యం కుంభకోణం నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఉన్నటువంటి పరిచయాలు కానీ, వాళ్ళు గతంలో ఈయనతో ట్రావెల్ చేసినటువంటి విధానం కానీ, ఇతను కూడా వాళ్ళతో అనేక రకాలుగా సంప్రదింపులు జరిపారు. జోగి రమేష్ పాత్ర ఉందనేది సిట్ అధికారులు బలంగా నమ్ముతున్నారు. వాళ్ళు జనార్దన్ రావు కూడా అరెస్ట్ అయిన తర్వాత జోగి రమేష్ కి సంబంధించి కీలక సమాచారాన్ని ఇవ్వడంతోనే సిట్ అధికారులు అడుగులు ముందుకు ఎందుకు వేశారనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉంది. ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులంతా కూడా ఈ రోజు ఉదయం నుంచి విజయవాడలోని సిట్ కార్యాలయం దగ్గర ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతున్నారని కూడా చూస్తే జోగి రమేష్ కూడా మరికొంతమంది పెద్దల పేర్లు చెప్పేటువంటి అవకాశం ఉంది. అది కనుక జరిగితే వాళ్ళు కూడా జోగి రమేష్ లాగే జైలు పాలవ్వాల్సి వస్తుందంటూ కూడా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులంతా కూడా ఒక పక్క ఈ రోజు ఉదయం నుంచి ఇక్కడ జోగి రమేష్ మద్దతు తెలిపేందుకు, జోగి రమేష్ తో మాట్లాడేందుకు ఇక్కడికి వచ్చినప్పటికీ ఎవరిని లోపలికి అనుమతించినటువంటి పరిస్థితి లేదు.
Thank you. Right Narendra, thank you.